సింహాచలం అప్పన్న దేవాలయంలో ఎలక్ట్రిక్ బస్సులను ప్రారంభించిన చైర్మన్ అశోక్ గజపతి రాజు ఈవో శ్రీనివాస్ ఒక్కో బస్సు ఖరీదు కోటి అరవై ఐదు లక్షలు ఛార్జింగ్ సమయం రెండు గంటల ముప్పై నిమిషాలు ఒకసారి ఛార్జింగ్ చేస్తే రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు ప్రయాణం అశోక్ గజపతి కామెంట్స్ భక్తుల సౌకర్యార్థం ప్రకృతి వనరులను సోలార్ పవర్ ద్వారా కరెంటుతో నడిచే వాహనాలు అవసరం అందుకోసమే రెండు బస్సులను కొనుగోలు చేసి భక్తులకు అందించాం ప్రస్తుతం బస్సు టికెట్ పెంచే యోచన లేదు గతంలో సాధారణ బస్సు టికెట్ రేటు పదిహేను రూపాయలు ఉంది అదే టికెట్ రేటుతో ఏసీలో భక్తులను సింహగిరికి చేరుస్తాం ఈ బస్సు సాధ్య సాధ్యాలను పరిశీలించి పొల్యూషన్ లేని మరిన్ని వాహనాలను కొనుగోలు చేస్తాం చైర్మన్ అశోక్ గజపతి రాజు

చూద్దాం మనం ఇప్పటి నుంచి మొదటి రోజు పుట్టేటప్పుడు అందరూ వారు ఏ డిగ్రీస్ అవుతారు ఏ ఉద్యోగం చేస్తారు ఎంత ఆదాయం వస్తుందో అవన్నీ మనకి డిగ్రీ వస్తుందా స్టార్ట్ అయ్యింది చూద్దాం మళ్ళీ అలాగా ఎలా డెవలప్ చేయాలి ఏంటి మన ఆబ్జెక్ట్స్ పెద్ద డెవలప్ ಚಿಲ್ ಪುಟ್ಟ ನಡ್ಕೊಂಡು ನೀರು ಈ ಭಂತ ಮನಕಿಕ್ ವೈಟಿರು ತಪ್ಪು ಶ್ರೀಮದಾರಾಯಣ శ్రీ శ్రీ వరాహలక్ష్మీనరసింహ స్వామి వారి దేవస్థానంలో మనము ఈ రోజున ఎలక్ట్రిక్ బస్సు హండ్రెడ్ పర్సెంట్ ఎలక్ట్రిక్ బస్ గౌరవ చైర్మన్ గారు శ్రీ ముస్క్రి అశోక్ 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 రాజు గారి అంతా స్థలం మనం ప్రారంభించాం వాస్తవంగా ఇది వారి కళ వారు దీన్ని సంకల్పించి మనం ఇక్కడ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆర్డర్ కూడా ఉంది మరి ఆర్డర్ కూడా చూపించి దీన్ని ఒక ప్రతిపాదన తయారు చేసి పంపించిన క్రమంలో నేను ఇక్కడ ఈవోగా వచ్చాక దీని పేమెంట్ పే చేయడం కానీ ఉంది ఈ రోజు ఈ బస్సు రావడం కానీ రెండో బస్సు కూడా మనం ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ పే చేసాం వారు ఇంకొక నెల ఫార్టీ డేస్ లో మేము కమ్యూనికేషన్ ఇస్తారు ఇచ్చాక మనం దానికి కూడా బ్యాలెన్స్ పే రెండో బస్సు కూడా తీసుకుంటాం మీరు అడిగినట్టు మనం వేరే దేవస్థానాలతో ఎక్కడన్నా పోతే సామాన్య భక్తులు అంటే భగవంతునికి భక్తులే నిజమైన ప్రతినిధులు అన్న ఒక కాన్సెప్ట్ తోటే మన దేవస్థానంలో పెడుతుంది గౌరవ చైర్మన్ గారు కూడా భక్తుల మీద అధిక భారం మోపకుండా చాలా తక్కువ తీడ్తోనే మనం ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం అంటే అల్టిమేట్ అది భక్తుల డబ్బు అని వారు పదే పదే చెప్తున్నప్పటికీ ఆ డబ్బు ఖర్చు పెట్టినా వారి మీద మళ్ళీ అదనం భారం మోపకూడదన్న వారి ఆలోచన మేరకు ఏ టికెట్ కూడా ఇప్పటివరకు మనం ఏ ప్రతిపాదన చేయలేదు వారు అన్నట్టు ఒక మూడు నెలల తర్వాత మనకు ఉన్నటువంటి పరిస్థితులు పేరీ వేసుకున్నాక ఒకవేళ అలక భారంగా అయితే తప్ప పెంచే పరిస్థితి కూడా లేదు అది వారు నిర్ణయించాక వారి ఆ సూచన మేరకే ముందుకు వెళ్ళడం జరుగుతుంది ముఖ్యంగా పొల్యూషన్ ఫ్రీ పొల్యూషన్ ఫ్రీ భక్తులు ఫ్రెష్నెస్ అంటే ఈ ఏసీ బస్ ఎక్కి దిగేటప్పుడు కూడా ఫ్రెష్గా వెళ్ళి ఫ్రెష్గా రావాలని అదేవిధంగా ఇటీవల చంద్రనోత్సవం కూడా చూశారు వారి సూచన మేరకు రా మనం భక్తులకు సామాన్య భక్తులకు చాలామంది మీరు అడిగారు సామాన్య భక్తులు సామాన్య భక్తులు అంటున్నారు మరి ఈసారి అది జరుగుద్దా అన్నారు అది భక్తులకు స్వామివారు నిజంగా చేతి చూపించారు దాదాపు ఆరు ఏడు ఎనిమిది గంటల ఆ వెయిటింగ్ నుంచి గంట గంటన్నరలోనే సామాన్య భక్తులు దర్శనం చేసిన విధంగా ఈసారి మనం భక్తులకి ఇచ్చాము సోమవారికి వారే